రేషన్ కార్డు దరఖాస్తుదారుల జాబితాలో తన పేరు ఎందుకు చేర్చారో ముఖ్యమంత్రి, సివిల్ సప్లై మంత్రి జవాబు ఇవ్వాలని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తాను రేషన్ కార్డు దరఖాస్తు చేసినట్టు సోషల్ మీడియాలో జరిగిన ప్రచారాన్ని ఖండించారు. ఊహాగానాలు నమ్మవద్దని, తనకు చట్టాలు, పరిమితులు, పరిధులు తెలుసునని పేర్కొన్నారు.
నాకు చట్టాలు తెలుసు, పరిమితులు తెలుసు, పరిధులు తెలుసు. ఆ ప్రకటనలన్నీ కూడా ఊహాగానాలు మాత్రమే. నేను ఎక్కడ ఇప్పటి వరకు రేషన్ కార్డు మీద దరఖాస్తు చేయలేదు, అలాంటి ప్రయత్నం కూడా ఎన్నడూ చేయలేదు. నా పేరు నాకు తెలియకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి జిల్లాకు, జిల్లా నుంచి మండలానికి, మండలా నుంచి గ్రామ అధికారులకు ఆ లిస్టులో నా పేరు ఎట్లా వచ్చిందో సమగ్రమైన విచారణ చేసి వెంటనే తనకు సంబంధించినటువంటి ఆ సంఘటనకు సంబంధించినటువంటి బాధ్యులపైన చర్యలు చేయాలని Chief Secretary Government of Telangana గారికి, అదేవిధంగా డైరెక్టర్ సివిల్ సప్లైస్ హైదరాబాద్ గారికి, Centre for Good Governance D G గారు హైదరాబాద్ గారికి, ఆ తర్వాత జిల్లా కలెక్టర్ వరంగల్ గారికి నిన్ననే నేను వ్రాతపూర్వకమైన కంప్లైంట్ పంపడం జరిగింది మెయిల్ ద్వారా. తదుపరి వివరాలన్నీ ప్రభుత్వమే చెప్పాలని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పాలి, సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా దీనికి వివరణ వారే ఇవ్వాలని నేను కోరుతున్నాను. Thank you.